ఈరోజు ఒక important news, global gender gap report 2020 ఎవరు ఇస్తారు? World Economic Forum. Global gender gap report 2020 release అయింది. It is an annual report, అంటే ప్రతి సంవత్సరం ఈ రిపోర్ట్ ఇస్తారు. ఇది 14th year అనమాట ఈ రిపోర్ట్ ఇవ్వడం. గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ ఇవ్వడం ఇది 14th year. దేశాల యొక్క ప్రగతిని, దేనిలో ప్రగతి? జెండర్ ప్యారిటీ, అంటే అమ్మాయిల్ని సమానంగా చూస్తున్నారా లేదా అన్ని అంశాల్లో, అన్ని రంగాల్లో అనే రిపోర్టే గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్. ఈ రిపోర్ట్ 4 డైమెన్షన్స్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. 4 డైమెన్షన్స్. ఒకటి ఎకనామిక్ పార్టిసిపేషన్ అండ్ ఆపర్చునిటీ, ఆర్థిక పరంగా అమ్మాయిలు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ అవకాశాలు ఎలా ఉన్నాయి. 2 ఎడ్యుకేషనల్ అటైన్మెంట్, విద్యాపరంగా వాళ్ళ యొక్క విజయాలు ఎలా ఉన్నాయి, ఎడ్యుకేషనల్ అటైన్మెంట్. 3 హెల్త్ అండ్ సర్వైవల్, ఆరోగ్యం తర్వాత వాళ్ళ పరిరక్షణ ఎలా ఉంది. తర్వాత పొలిటికల్ ఎంపవర్మెంట్, రాజకీయ పరంగా వాళ్ళకి ఎంపవర్మెంట్ ఎలా ఉంది. ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో 4 అంశాలు చూస్తారు: economic participation and opportunity, educational attainment, తర్వాత హెల్త్ అండ్ సర్వైవల్, తర్వాత పొలిటికల్ ఎంపవర్మెంట్. అయితే ఈ 4 అంశాల్లో ర్యాంకింగ్ తీస్తారనమాట. 4 అంశాలు చూసుకుని ర్యాంక్ తీస్తారు. India rank 112 out of 153 countries. And వర్స్ట్గా ఇండియా ఈ 4 క్రైటీరియాలో ఉమెన్ ఎకనామిక్ పార్టిసిపేషన్లో ఇండియా ర్యాంక్ చాలా వర్స్ట్లో ఉంది, 149. ఉమెన్ ఎకనామిక్ పార్టిసిపేషన్లో ఇండియా ర్యాంక్ 149 ఉంది. So overall rank 112 out of 153 countries. ఇక్కడ ఈ ర్యాంక్ స్కోర్ని బట్టి ఉంటుంది అనమాట. స్కోర్ 1 వచ్చిందనుకోండి ఈక్వల్గా ఉన్నట్టు, స్కోర్ 1 వచ్చిందనుకోండి ఈక్వల్గా ఉన్నట్టు. ఇండియా ర్యాంక్ ఏంటంటే తెలుసా? 0.668, 0.668. So year India rank 112, last year 108, year 112, last year 108. Top countries Iceland number 1, top countries first country Iceland, second country Norway, third country Finland, fourth country Sweden, fifth country Nicaragua.
బాటమ్ కంట్రీస్లో Yemen, Iraq, Pakistan. 153rd country Yemen, 152nd country Iraq, 151st country Pakistan. So వరస్ట్లోనేమో Yemen worst country అనమాట. తర్వాత యెమెన్ కన్నా కొంచెం బెటర్ కంట్రీ ఇరాక్, దానికంటే కొంచెం better country Pakistan. So worst లిస్ట్లో వస్తే యెమెన్, ఇరాక్, పాకిస్తాన్. మనం చూస్తే పాకిస్తాన్లో కానీ ఇరాక్లో కానీ యెమెన్లో కానీ అమ్మాయిల పరిస్థితి వర్స్ట్గా ఉంది. అండ్ ఇండియాలో కూడా అంతకంటే గొప్పగా ఏం లేదు. సో అయితే ఈ gender gap report, global gender gap report ఇచ్చేటప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఏ విధమైన మెథడాలజీ ఫాలో అవుతుంది? ఉమెన్కి సంబంధించి అనేక అంతర్జాతీయ ఆర్గనైజేషన్స్ కంపైల్ చేసిన లేటెస్ట్ స్టాటిస్టిక్స్ ఒక సర్వే చేసి ఎగ్జిక్యూటివ్స్ అందరు కలిసి దాన్ని ఒక డేటాగా సేకరిస్తారనమాట. ఉమెన్కి సంబంధించిన అందరి సర్వేలు, అంతర్జాతీయ సర్వేలు అన్నీ తీసుకుని దాని ప్రకారం అయితే ఈ రిపోర్ట్లో ఉమెన్ చాలా అంశాలు ఎలాంటి ప్రోగ్రెస్ చేశారు, మెన్కి ఉమెన్కి ఎలాంటి తేడా ఉంది హెల్త్లో, ఎడ్యుకేషన్లో, ఎకానమీలో, పాలిటిక్స్లో ఇదంతా. అయితే ప్రపంచం మొత్తం చూస్తే ఎక్కువ జెండర్ డిస్పారిటీ పొలిటికల్ ఎంపవర్మెంట్లో ఉందంట. అంటే వరల్డ్ మొత్తంలో పాలిటిక్స్లో పార్లమెంటరీ సీట్స్లో కేవలం 25% మాత్రమే ఉమెన్ ఉన్నారు. If you count the entire parliamentary seats in the world, only 25% are women. The largest gender disparity is in political empowerment. Only 25% of the 35,127 seats in the parliament around the world are occupied by women. అంటే 35,000 సీట్లు ఉంటే మొత్తం పార్లమెంట్లో కేవలం 25% మంది మాత్రమే ప్రపంచవ్యాప్తంగా మహిళలు ఉన్నారు. దాని తర్వాత మినిస్ట్రీస్లో చూసుకుంటే, ప్రపంచవ్యాప్తంగా మినిస్ట్రీస్లో చూసుకుంటే కేవలం 21% మంది మాత్రమే మహిళలు ఉన్నారు. మినిస్ట్రీ బేస్ చూసుకుంటే అంటే only 21% of 3,343 ministers are women. కేవలం 21% మంది మాత్రమే మినిస్టర్లో, అంటే మినిస్ట్రీ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉమెన్ ఉన్నారనమాట. ఇప్పుడున్న జెండర్ గ్యాప్ ఇండెక్స్ ప్రకారం చూస్తే ఉమెన్ అబ్బాయి స్థానంలో, ఒక అమ్మాయి అబ్బాయితో సమానంగా రావాలంటే దాదాపు 100 సంవత్సరాలు పడుతుందంట. ఇంకా 99.5 ఇయర్స్ పడుతుందంట, 99.5 ఇయర్స్. అదేవిధంగా ఆర్థికపరమైన అంశాల్లో ఎకనామిక్ గ్యాప్లో చూసుకుంటే దాదాపు 257 సంవత్సరాలు పడుతుందంట, 257 ఇయర్స్. అంటే మన ముదిమనలు కూడా చూడలేరు ఆర్థిక సమానత్వం అబ్బాయికి అమ్మాయికి 257 ఇయర్స్ పడుతుందంట. అలానే ఇండియా చూస్తే పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉందన్నమాట. ఇండియాలో మనం గమనిస్తే కనుక బర్త్ రేట్, సెక్స్ రేషియో పుట్టినప్పుడు ప్రతి 100 మంది అబ్బాయిలకి 91 మంది అమ్మాయిలు మాత్రమే పుడుతున్నారంట ప్రస్తుతం. Out of every 100 boys only 91 girls are taking birth in India. That was India's problem. And next is కంపెనీస్లో కూడా, కంపెనీ లా బోర్డ్స్లో కూడా ఉమెన్ రిప్రజెంటేషన్ అనేది, కంపెనీ బోర్డ్స్లో కూడా ఉమెన్ రిప్రజెంటేషన్ అనేది ఇండియాలో కేవలం 13.8% మాత్రమే ఉందంట. ఇది లేటెస్ట్ జెండర్ గ్యాప్ రిపోర్ట్. So ఈ రిపోర్ట్ ప్రకారం చాలా అంశాల్లో అబ్బాయిలతో అమ్మాయిలు సమానంగా అవ్వాలంటే 100 సంవత్సరాలు పడుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో అబ్బాయిలతో అమ్మాయిలు సమానంగా అవ్వాలంటే 257 సంవత్సరాలు పడుతుంది. ఇండియాలో అయితే అది ఎప్పటికైనా అవుతుందా అంటే అమ్మాయిలు అందరూ అనుకుంటే అవుద్ది, ఎందుకంటే శక్తి అంతా అమ్మాయిల చేతిలో ఉంది కాబట్టి. So if women really thinks, if they really want empowerment, they can get empowerment అని చెప్పొచ్చు. Okay, let's start history.